హలో ఆల్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. అండ్ మీరు ఎలా ఉన్నారో కూడా కామెంట్ చేసేసేయండి. నేను ఈరోజు అయితే beerakaya pachi royyala kura వండుతున్నాను. సో దాని ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ఇక నేనైతే ఒక కళాయి తీసుకున్నాను, అలాగే ఆయిల్ యాడ్ చేసుకుంటున్నాను. అందులో ఇంకా ఉల్లిపాయలు, పచ్చిమిర్చి చిన్నగా కట్ చేసుకొని అందులో వేసుకొని వేయించుకుందాం. సో ఇవి మనకి లైట్ గోల్డెన్ షేడ్ వచ్చేటప్పటికి మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం, 2 టేబుల్ స్పూన్స్. అండ్ అలా అది కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుందాం. సో ఆ తర్వాత మనం ఆల్రెడీ కడిగి పెట్టుకున్న రొయ్యలు ఉంటాయి కదా, సో అవి కూడా ఇందులో యాడ్ చేసేద్దాం. ఇప్పుడు కొంచెం సాల్ట్ అలాగే కొంచెం పసుపు కూడా యాడ్ చేసి ఒకసారి మిక్స్ చేసేసుకుందాం. సో ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మనం మూత పెట్టి కొంచెం అలా వాటర్ ఊరేంత వరకు కొంచెం సేపు మగ్గించుకుందాం. ఇప్పుడు ఇంకా బీరకాయలు కూడా మనం ఇందులోనే యాడ్ చేసేద్దాం. రెండు కలిపి మనకి ఉడుకుతాయి. సో యాడ్ చేసేద్దాం. సో ఇప్పుడు మూత పెట్టి మగ్గించుకుందాం. రెండు కూడా బాగా అయ్యేలోపు ఆ లోపు మనం ఇక్కడ టమాటా కూడా పేస్ట్ చేసి పక్కన పెట్టేసుకుందాం. సో వాటర్ ఊరుతుంది కదా, సో ఇదంతా బాగా ఉడికిపోయి దగ్గరకు అయ్యేంత వరకు కూడా మనం బాగా వేయించుకుందాం. సో ఇది దగ్గరకు అయింది కదా. ఇప్పుడు మనం ఇందులో ఆల్రెడీ టమాటా ప్యూరీ చేసుకున్నాం కదా, సో అదంతా ఇందులో వేసేద్దాం. సో ఇప్పుడు ఇందులో మనం సాల్ట్, ఆల్రెడీ ముందు సాల్ట్ వేసాను కాబట్టి కొంచెం కొంచెం వేస్తున్నాను. అలాగే 3 టేబుల్ స్పూన్స్ కారం వేసాను, ఎందుకంటే బీరకాయలు కొంచెం తీపి వస్తుంది కాబట్టి. మీరు ఇంకా ఎక్కువగా తింటే ఎక్కువగా వేసుకోండి. సో బీరకాయ కూడా ఒకసారి టేస్ట్ చూసుకోండి. అలాగే ధనియాలు, జీలకర్ర పొడి అండ్ గరం మసాలా యాడ్ చేసేసి ఒకసారి మంచిగా మిక్స్ చేసేద్దాం.
టమాటా అదంతా కూడా బాగా మగ్గేంత వరకు, దగ్గరకు అయ్యేంత వరకు మనం ఇలా చేసుకుందాం. టమాటా ప్యూరీ అంతా కొంచెం పచ్చివాసన వస్తుంది కాబట్టి. సో అలా అయిన తర్వాత కొంచెం వాటర్ వేసేసి మీ గ్రేవీకి తగ్గట్టుగా కొంచెం అయితే కొంచెం వేసుకోండి, లేదంటే వాటర్ అవసరం లేదంటే అలాగే తినొచ్చు. సో నేనైతే కొంచెం వాటర్ యాడ్ చేసి కొత్తిమీర యాడ్ చేసేసి కొంచెం దగ్గరికి అయ్యేంత వరకు కూడా మనకి అలా పెట్టేసుకుంటున్నాను. సో ఆయిల్ అయితే పక్కన తేలుతుంది కదా. సో నేను ఎప్పుడైతే కొత్తిమీర పుదీనా యాడ్ చేసేసి ఆపేస్తున్నాను. సో ఒకసారి మిక్స్ చేసేద్దాం. సో నాకు రావాల్సిన కన్సిస్టెన్సీ అయితే వచ్చింది. సో కూర అయితే సూపర్గా ఉంది, ఒకసారి ట్రై చేసేసేయండి. అండ్ ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తే subscribe to my channel. Thank you.